హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు నేను పెరుగు కారం పచ్చడి చూపిస్తున్నాను. ఎండుమిర్చిని ఈ విధంగా పెరుగులో నానబెట్టి 1 అవర్ పాటు పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దోశ, ఇడ్లీ, చపాతీ అలాగే అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎండుమిర్చిని పెరుగులో ఊరబెట్టి చేస్తాం కాబట్టి పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. సో మరెందుకు ఆలస్యం, ఈ పచ్చడి కోసం ముందుగా నేను మిక్సీ జార్లో అరకప్పు పెరుగు యాడ్ చేసుకుంటున్నాను. ఈ పెరుగును చిక్కగా మజ్జిగ చేసుకోవాలండి. కంప్లీట్ పెరుగు యూజ్ చేయకూడదు. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చిక్కటి మజ్జిగగా చేసుకోవాలి. దీన్ని మీరు విస్కర్తో అయినా బ్లెండ్ చేసుకోవచ్చండి. ఏదైనా బౌల్లో వేసి నేను ఇక్కడ మిక్సీకి వేసి చిక్కటి మజ్జిగ చేసుకున్నాను. నెక్స్ట్ ఎండుమిర్చి తీసుకోవాలండి. ఇక్కడ నేను 20 నుంచి 25 వరకు ఎండుమిర్చి తీసుకుని తొడిమెలు వలిచి పెట్టుకుని ఇప్పుడు ఈ ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి సిజర్స్తో. వీటిని మనము మజ్జిగలో నానబెడతాం కాబట్టి ఇలాగా చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా నానతాయి. చూడండి, వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు గింజలు ఏం లేకోకుండా వీటిని వేరే బౌల్లోకి తీసుకోవాలండి. మనం గింజలతో పాటు నానబెడితే సరిగా మెదగవండి, గింజలు గింజలుగా కనిపిస్తాయి. ఇప్పుడు ఈ ఎండుమిర్చినంతా వేరే బౌల్లోకి తీసుకోవాలి. వేరే బౌల్లోకి తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి మజ్జిగను ఈ మిర్చి మునిగేంత వరకు యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇవంతా మునిగేంత వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. వీటికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి దీన్ని మినిమం గంట పాటు నానబెట్టి పెట్టుకోవాలండి. ఇలాగా మిర్చి అనేది మజ్జిగలో నానితేనే మనకు పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. దీనిపై మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఈలోపు మనం చింతపండు కూడా నానబెట్టి పెట్టుకోవాలండి. కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. దీంట్లో కూడా మిగిలిన మజ్జిగ ఉన్నాయి కదా, ఆ మజ్జిగ వేసి చింతపండు నానబెట్టుకోవాలండి. ఒకవేళ మనం తీసుకున్నటువంటి మజ్జిగ పుల్లగా ఉంటే చింతపండు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మజ్జిగ పుల్లగా లేకుంటే చింతపండు యాడ్ చేసుకోండి. ఇక్కడ కంప్లీట్గా చింతపండు అనేది మీ ఆప్షన్ అండి. నెక్స్ట్ ఒక పాన్లో ఒక స్పూన్ ధనియాలు యాడ్ చేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలండి, మంచి కలర్ వచ్చేంత వరకు. ఒకవేళ మీ దగ్గర ధనియాలు లేకుంటే ధనియాల పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా ధనియాలు వేయించి చూడండి, ఈ రంగు వచ్చిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. నెక్స్ట్ గంట తర్వాత నేను ఈ మిర్చిని చూస్తున్నాను. చూడండి, ఎండుమిర్చి మజ్జిగలో బాగా నానిపోయాయి. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ జార్కి యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని ఓన్లీ మిర్చిని మాత్రమే యాడ్ చేసుకోవాలండి, మజ్జిగ రాకుండా. ఫస్ట్ ఓన్లీ మిర్చిని మాత్రమే యాడ్ చేసుకుని అవసరమైనప్పుడు మాత్రమే కొంచెం కొంచెం మజ్జిగ యాడ్ చేసుకుని బ్లెండ్ చేసుకోవాలండి. ఒకటేసారి మజ్జిగ యాడ్ చేస్తే సరిగా మిరపకాయలు మెదగవు.
ఇప్పుడు ఇందులోనే మనం వేయించి పెట్టుకున్నటువంటి ధనియాలు, నెక్స్ట్ వెల్లుల్లిపాయ, ఒక వెల్లుల్లిపాయ అంతా అండి ఒలిచి పెట్టుకుని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం మజ్జిగ యాడ్ చేసుకోవాలండి. ఇది మెదగడానికి మాత్రమే చూసుకుని యాడ్ చేసుకోవాలి, ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. ఇప్పుడు దీన్ని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మనం నానబెట్టి పెట్టుకున్నటువంటి చింతపండుని యాడ్ చేసుకోవాలి. చింతపండుని యాడ్ చేసి మరి కొంచెం మజ్జిగ యాడ్ చేసుకొని మరొకసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు దీన్ని మనము పోపు ప్రిపేర్ చేసుకోవాలి. పోపు కోసము ఒక పాన్ పెట్టుకొని పాన్లో ఒక స్పూన్ గీ, అలాగే ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా పోపులో గీ యాడ్ చేసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది వేడైన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, అలాగే కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి కొన్ని తెల్లగడ్డలు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కలు కూడా వేసి వీటిని వేయించుకోవాలి. చిటికెడు మెంతులు, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. మెంతులు వేగిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పోపునంతా బాగా వేయించుకోవాలండి. ఇలాగా ఇది వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని యాడ్ చేసుకోవాలి. పచ్చడి యాడ్ చేసుకుని దీంట్లో మజ్జిగ కొంచెం మిగిలి ఉన్నాయి కదండి, అవి కొంచెం కొంచెం చూసుకుంటూ యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ కొంచెం మిగిలి ఉన్నాయి కదా, అదంతా యాడ్ చేసుకోవాలి. మనము మిర్చి నానబెట్టేటప్పుడే సరిపడా మాత్రమే, మిర్చి మునిగేంత వరకు మాత్రమే మజ్జిగ యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ యాడ్ చేసుకుంటే మజ్జిగ వేస్ట్ అవుతాయండి, చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మిగిలిన మజ్జిగ యాడ్ చేసి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఇదంతా కొంచెం దగ్గర పడేంత వరకు లిడ్ క్లోజ్ చేసుకోవాలి. ఇలాగ కలిపి ఇక్కడ మనము ఉప్పు కూడా చెక్ చేసుకోవాలండి. ఏమైనా ఉప్పు తక్కువ ఉంటే కూడా ఈ స్టేజ్లో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కాస్త ఉప్పు తక్కువ ఉంటే యాడ్ చేస్తున్నానండి. ఇలాగా బాగా మిక్స్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసి 2-3 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, 2-3 నిమిషాలకు మనకి ఇలాగ ఆయిల్ పైకి తేలుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడికి ఎండుమిర్చిని మనము మజ్జిగలో నానబెడతాం కాబట్టి అంత కారం అనిపించదండి, కమ్మదనం ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ఎంతో ఈజీగా ఉండే పెరుగు కారం పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని మనము డిష్ అవుట్ చేసుకుని వేడివేడి అన్నము, దోశ, ఇడ్లీ, చపాతీ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి నా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.